Tollywood తెరపై తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సుస్థిరం చేసుకోవాలని తప్పిస్తున్న యువ హీరో అక్కినేని వారసుడు అఖిల్ ఇప్పుడు ఒక విభిన్నమైన భావోద్వేగభరితమైన కథాంశంతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. ఆయన ప్రధాన పాత్రలో నటిస్తున్న తాజా చిత్రం లెవిన్. ఈ సినిమా అఖిల్ కెరీర్లో ఒక ముఖ్యమైన మలుపు కాబోతుందని సినీ వర్గాలు ఆశిస్తున్నాయి. ఈ ప్రతిష్టాత్మక చిత్రాన్ని యువ ప్రతిభావంతుడైన దర్శకుడు మురళీకిషోర్ అబ్బూరి దర్శకత్వం వహిస్తుండగా సినిమా కథాబలం, అఖిల్ నటన చిత్రానికి ప్రధాన ఆకర్షణగా నిలవనున్నాయి. ఈ చిత్రాన్ని అఖిల్ సొంత నిర్మాణ సంస్థ అయిన అన్నపూర్ణ స్టూడియోస్తో పాటు విజయవంతమైన చిత్రాలను నిర్మిస్తున్న సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లపై అక్కినేని నాగార్జున మరియు నాగవంశీ సంయుక్తంగా నిర్మిస్తున్నారు. ఈ భారీ నిర్మాణ సంస్థల కలయిక సినిమాపై భారీ అంచనాలను పెంచింది. ఇప్పటికే ఈ చిత్రం నుంచి విడుదలైన టైటిల్ గ్లిమ్స్ ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఒక విలక్షణమైన రూరల్ బ్యాక్డ్రాప్లో సాగే ఈ గ్లిమ్స్ సినిమా కథాంశంపై ఆసక్తిని రేకెత్తించింది. అఖిల్ సరికొత్త లుక్, కథలోని సహజత్వం సినిమాకు ప్లస్ పాయింట్స్ అని ప్రచార వర్గాలు చెప్తున్నాయి. లెనిన్ సినిమాపై అంచనాలు పెరుగుతున్న నేపథ్యంలో ఈ సినిమాకు సంబంధించి ఒక ముఖ్యమైన వార్త ప్రస్తుతం సినీ వర్గాలు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. చిత్రంలో కథానాయికగా మొదట ఖరారైన అందాల తార sreeleela ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పుకుందని తెలుస్తుంది. ఇది నిజమైతే సినిమా యూనిట్కు కొంత నిరాశ కలిగించే విషయమే.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.